దీపం మీరు గమనిస్తే లోపల చూస్తే కనుక ఆ దీపం ఎంత సాక్షాత్కరిస్తుందో అక్కడ బాబావారు ఉన్నారు, ఆ దీపంలోనే బాబావారు ఉన్నారు అనే విధంగా మనకు ఆ దీపం ఆ కన్నుల పండుగ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ దీపాన్ని చూసినట్టయితే ఓం సాయిరాం, జై సాయిరాం అని అందరూ మొక్కుకోండి. జై సాయిరాం. ప్రస్తుతం మనము సమాధి మందిరం వెనక ఉన్న గురుస్థాన్లో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు గురుస్థాన్ దగ్గర ఎంతమంది భక్తులు మరి ఆ గురుస్థాన్ దగ్గర మరి దర్శించుకుంటున్నారో అక్కడ మనం చూడొచ్చు. గురుస్థాన్ అంటే స్వామి వారు ఇక్కడ ఆ దీపం వెలిగించారు, అలాగే ధుని కూడా ఉంది. మనం ఇందాక మన నందాదీపం దగ్గర ఉన్నట్టే ఇక్కడ గురుస్థాన్ దగ్గర ఈ ధుని చూడొచ్చు. అలాగే ఆ స్వామివారి సమాధి వెనకనే ఈ గురుస్థాన్ మందిరంగా మనం కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ ధుని అనేది సకల పాపాలను హరించేది. ఎప్పటికీ కూడా అందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలి అని చెప్పి స్వామివారు ఈ ధునిని వెలిగిస్తున్నారు. అప్పుడు ఎప్పుడైతే స్వామివారు ఆ ధునిని వెలిగించారో ఇప్పటి వరకు కూడా మనము ఆ ధుని మనం చూస్తూనే ఉన్నాం, వెలుగుతూనే ఉంది. మనకి ఇక్కడ ప్రసాదం ఏదైనా దొరుకుతుంది అంటే ఈ ధునిలో ఉన్న విభూతినే ఇక్కడ ప్రసాదంగా పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఎన్నో రాష్ట్రాలే కాదు, ఎన్నో దేశాల నుంచి కూడా స్వామివారి దర్శనం కోసం సంవత్సరం పొడవునా వచ్చినా కూడా ఇక్కడ స్వామివారి గురు పౌర్ణమి కోసమే ఎంతో భక్తితో ఆ కళ్ళని కళ్ళు ఇలా రెట్టింపు చేసుకుని స్వామివారిని ఇలా కళ్ళారా చూద్దామని ఇక్కడికి గురుస్థాన్ దగ్గరికి విచ్చేస్తూ ఉంటారు, షిరిడీకి విచ్చేస్తూ ఉంటారు. అయితే స్వామివారు మనకి ఇక్కడ చూడొచ్చు, గురుస్థాన్ వెనక ఉన్న ఆ వేప చెట్టును చూస్తే కనుక ఆ వేప చెట్టు సహజంగా చేదు ఉంటుంది, దాని గుణమే చేదు. మనము ఉగాది పచ్చళ్ళలో కూడా ఆ వేప పువ్వు వాడుతూ ఉంటాం కొంచెం చేదు కోసం. కానీ షిరిడీలో ఉన్న ఈ గురుస్థాన్ దగ్గర ఉన్న వేప చెట్టు మనము కొంచెం తిన్నా కూడా అది ప్రసాదంగా భావించి తినొచ్చు. దాన్ని తింటే కనుక సకల రోగాలు కూడా నయమైపోతాయి. అంటే ఎంతో తీయగా ఉంటుంది. స్వామివారి షిరిడి బాబా వారి పలుకులు ఎంత తీయగా మధురంగా ఉంటాయో ఈ వేప చెట్టు ఆకులు తిన్నా కానీ అంతే తీయగా అంతే మధురంగా ఉంటాయి. అవి తింటే ఏంటి అనుకుంటున్నారా? ఒక ఆకు మనం మామూలుగా అయితే మనం దాన్ని ముట్టుకోనివ్వరు, కానీ అది మనం ప్రసాదంగా ఆ భక్తులను ఉద్దేశించి అది ప్రసాదంగా అడిగితే గనక ఇక్కడ పూజారులు మనకు ఒకటి రెండు ఆకులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తింటే చాలు సకల రోగాలు నయమైపోతాయి, బాబా వారి ఆశీస్సులు మెండుగా ఉంటాయి. ప్రస్తుతం మనం సమాధి అయితే మనము లోపల చూడొచ్చు ఈ గురుస్థాన్లో ఉన్న శివలింగాన్ని. శ్యామ అనే భక్తుడికి కూడా స్వామివారు ఈ శివలింగాన్ని ఆ బహుమతిగా ఇచ్చారట. అప్పటి నుండి కూడా ఈ గురుస్థాన్లో ఉన్న శివలింగాన్ని భక్తులు అందరూ కూడా ఎంతో తన్మయత్వంతో దర్శించుకుంటారు. మరి మనకందరూ ఒకటే, భగవత్ సబ్కా మాలిక్ ఏక్ హే అని బాబా వారి నిర్వచనం మనం చెప్పుకుంటూ ఉంటాము. మనము అందరము కూడా ఒక్కటే, అల్లా వేరు కాదు, నారాయణుడు వేరు కాదు అని మనం ఇక్కడ బాబా వారి పలుకులను బట్టి తెలుసుకోవచ్చు. అందుకే ఇక్కడ షిరిడీలో మనం చూస్తే గనక అన్ని రకాల మతాల వారు ఇక్కడికి విచ్చేసి స్వామి వారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. గురుస్థాన్ చుట్టూ కూడా మూడు సార్లు తిరిగి మన మనసులో కోరికను కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతుంది. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ షిరిడి వచ్చి అందరు కూడా స్వామివారి దర్శనం చేసుకొని ఈ గురుస్థాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ప్రస్తుతం.